ఇటీవల ప్రపంచమంతా ఎక్కువగా చర్చించుకున్న అంశం అంబానీ ఇంట పెళ్లి. ananth ambani, radhika marchant జంట సుదీర్ఘ పెళ్లి వేడుకలు, వాటి కోసం అయిన ఖర్చు గురించి ఎక్కువగా మాట్లాడుకున్నారు. దాదాపు ఐదు వేల కోట్ల బడ్జెట్తో ఈ పెళ్లి వేడుకల్ని అంగరంగ వైభవంగా మునుపెన్నడూ ఏ బిలియనియర్ చేయలేనంత గొప్పగా mukesh ambani చేశారు. ముంబై జియో వరల్డ్ సెంటర్లో మూడు రోజుల వివాహ మహోత్సవాల అనంతరం ఈ పెళ్లి వేడుకలకు ముగింపు పలికారు. అయితే ఈ పెళ్లి వేడుక చాలా ఇతర అంశాలకు నెలవుగా మారింది. గొప్ప అలయన్స్కు ఆస్కారం కల్పించింది. అన్ని రంగాలకు చెందిన దిగ్గజాలు ఇక్కడ కొలువుదీరారు. పెళ్లి వేడుకలతో పాటు విందును ఆస్వాదించారు. ముఖ్యంగా సినీ రంగాలకు చెందిన పలువురు దిగ్గజాలు అంబానీ పెళ్లిలో సందడి చేశారు. అదే సమయంలో సౌత్ ఇండియాకు చెందిన సూపర్ స్టార్లు అంతా ఒకే చోట కనిపించడం ఓ ఫోటోగ్రాఫ్ ఇప్పుడు అంతర్జాతీయంలో వైరల్గా సర్క్యులేట్ అవుతోంది. అంబానీ పెళ్లిలో బాలీవుడ్ కలెక్షన్ ఉన్న సౌత్ స్టార్లు ఎక్కువగా కనిపించారన్న ముచ్చట సాగుతోంది. తాజాగా వైరల్ అవుతున్న ఫోటోగ్రాఫ్లో Tollywood super star Mahesh Babu, Kollywood star hero Suriya, Akkineni Akhil, Malayala super star Prithviraj సుకుమారన్తో సహా పలువురు స్టార్ హీరోలు కనిపించారు. ఈ పెళ్లిలో విఘ్నేష్ శివన్, నయనతార, మహేష్ బాబుకు ఇరువైపులా కూర్చొని సంభాషిస్తున్న ఫోటోగ్రాఫ్ హైలైట్ అయ్యింది. సూర్య, జ్యోతిక జంటకు చేరువగా అఖిల్ కూర్చొని కనిపించాడు. జెనీలియా డిసౌజా కూడా ఇదే చోట ఆసీనురాలై కనిపించింది. ఈ ఫోటోను దర్శకుడు విఘ్నేష్ శివన్ స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేశారు. జూలై పన్నెండున ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ananth ambani, రాధికా మర్చెంట్ల వివాహంలో ఈ ఫోటో తీశారు. వెడ్డింగ్ ఆఫ్ the year పేరుతో ఇది వైరల్గా మారుతోంది. ఈ ఫోటోగ్రాఫ్లో Telugu, తమిళం, మలయాళ పరిశ్రమలకు చెందిన ప్రముఖులంతా ఉన్నారు. సూపర్ స్టార్ మహేష్ మీదుగా పాన్ చేసిన ఫోటోగ్రాఫ్లో పృథ్వీరాజ్ సుకుమారన్, అతని భార్య సుప్రియా మీనన్, క్రికెటర్ జస్ప్రీత్ బుమ్రా, అతని భార్య సంజనా గణేశన్ ఇతర అతిథుల మధ్య కూర్చుని ఉన్నారు. గతంలో నయనతార, విఘ్నేష్ శివన్ నేరుగా వరుడు ananth ambani, radhika marchant జంటలను కలిసి వారి యూనియన్ను అభినందించిన ఒక ఫోటోను షేర్ చేశారు. అలాగే ఎంఎస్ ధోనీతో సెల్ఫీని కూడా షేర్ చేశారు. ఎంఎస్ ధోనీతో మహేష్ బాబు ఫోటో కూడా వైరల్ అయింది. ముంబైలో జరిగిన వివాహ వేడుకలకు రజనీకాంత్ సహా victory Venkatesh, mega power star Ram Charan, Upasana Konidela కూడా అటెండ్ అయ్యారు. ఈ వేడుకలకు బాలీవుడ్ నుంచి కాన్లలో షారూక్, సల్మాన్ హాజరయ్యారు. ముఖ్యంగా హిందీ చిత్రసీమతో అనుబంధం ఉన్న సౌత్ స్టార్లు ఈ పెళ్లి వేడుకలో కనిపించడం ఆసక్తికరం. నమ్రత ద్వారా మహేష్కి బాలీవుడ్తో అనుబంధం ముడిపడి ఉంది. అలాగే నయనతార ఇటీవల జవాన్లో కనిపించింది. పృథ్వీరాజ్ సుకుమారన్ బాలీవుడ్లో నటించారు. ఇక రజనీకాంత్ సినిమాలకు ఉత్తరాదిన గిరాకీ ఉంది. జంగీర్, త్రిపులార్ చిత్రాలతో రామ్ చరణ్కు బాలీవుడ్ కనెక్షన్ ఉంది. ఇలా అంబానీ పెళ్లిలో కనిపించిన వారంతా హిందీ పరిశ్రమతో లింకప్ అయి ఉన్నారు.